నేను రిషికేష్లోని యోగా నేర్చుకున్నాను. మినీ మెడిటేషన్స్ అని ఒక టాపిక్ కనిపించింది, అది ఇంట్రెస్టింగ్గా అనిపించి ఈ బుక్ తీసుకున్నా. ఇంకొకటి ఇది చూడండి, shopping meditation అంట. అయితే shopping కూడా మెడిటేషనేనా అనేసి అనుకున్నాను. అంటే మీరు చూస్తే నాకు సరే ఈ విషయం తెలుసుకున్నా, ఏదో ఒక చిన్న విషయం తెలిసింది నాకు ఈరోజు అని మీకు అనిపించాలి. హలో నమస్తే, నేను సిరి, ఇది Oka Chinna Telugu Channel. మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక మంచి బుక్ దొరికింది అని చెప్పా కదా, అది ఈ బుక్ meditation. నేను రిషికేష్లోని యోగా నేర్చుకున్నాను. అక్కడ టీచర్ ట్రైనింగ్ కోర్స్ అని ఉంటుంది, అది చేసా అక్కడ. ఈ టీచర్ ట్రైనింగ్ కోర్స్ ఏంటి, ఎవరు నేర్చుకోవచ్చు, దాని గురించి డీటెయిల్స్ మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్స్లో చెప్పండి, నేను దాని గురించి కూడా ఒక వీడియో చేసి చెప్తాను. అయితే రిషికేష్లో ఉన్నప్పుడు meditation అది నేర్పించారు, దానికి సంబంధించిన బుక్స్ అవి కూడా నా దగ్గర ఉన్నాయి. కానీ ఇది దీంట్లో ఏమైనా కొత్తగా ఉంటుందా అని చూస్తే మినీ మెడిటేషన్స్ అని ఒక టాపిక్ కనిపించింది, అది ఇంట్రెస్టింగ్గా అనిపించి ఈ బుక్ తీసుకున్నా. ఆ మినీ మెడిటేషన్స్ ఏంటి అని చూస్తే దాంట్లోని అంటే మనం ఉన్న చిన్న చిన్న రోజువారీ చేసే పనుల్లోనే మనం ఒక పర్పస్ ఎత్తుక్కోవడం, అంటే ఒక వాక్కి వెళ్ళడము, మార్నింగ్ వాక్కి వెళ్ళడము, ఈవినింగ్ వాక్కి వెళ్ళడము, అలాగా అవి కూడా మెడిటేషన్నే అనేసి దీంట్లో చెప్పారు. అది ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ఇంకొకటి ఇది చూడండి, shopping meditation అంట. అయితే shopping కూడా మెడిటేషనేనా అనేసి అనుకున్నాను. చదివితే ఇందులో ఏమని ఉందంటే, shopping చేసేటప్పుడు మనం మైండ్ఫుల్గా చేస్తే అది కూడా ఒక meditation లాగే ఉంటుంది. అంటే ఫుడ్, మనం ఒక కూరగాయలు ఏమైనా కొనడానికి వెళ్ళామనుకోండి, ఆ ఫుడ్ చూసి కృతజ్ఞత అనమాట, నాకు ఈ ఫుడ్ ప్రాప్తమైంది, నాకు ఈ భోజనం ప్రాప్తమైంది అని ఒక మనకి ఒక కృతజ్ఞత భావన ఉండాలి అనేసి ఇందులో చెప్తున్నారు. అయితే నాకు నేను షాపింగ్ని ఎలా మెడిటేషన్గా తీసుకుంటాను అని అంటే, నేను చిన్న చిన్నవి ఏమైనా కొనుక్కున్నప్పుడు నాకు ఒక స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. అందరికీ అనిపిస్తుంది కదా, నాకు చెప్పండి కామెంట్స్లో, మీకు కూడా చాలాసార్లు shopping చేసినప్పుడు స్ట్రెస్ రిలీఫ్గా అనిపించి ఉండొచ్చు. అలాగా నేను అదే ఉంటుందేమో shopping మెడిటేషన్లోని అని అనుకున్నా. ఇంకా shopping ఒకటే అని కాకుండా అన్ని చిన్న చిన్నవి మనం రోజువారీ చేసే పనుల్లో కూడా మనం meditation చేసుకోవచ్చు. అంటే meditation అంటే మనం కూర్చొని ధ్యానమే చేయక్కర్లేదు. రోజు చిన్న చిన్నవేవో కుకింగ్ చేస్తున్నప్పుడైనా మనం ఒక ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయడమే meditation అనేసి వీటి ఈ బుక్లో చెప్తున్నారు. అంటే finding purpose in daily tasks or shopping ఒకటే కాదు, గుడ్ హెల్త్ meditation అంటే నాకు మంచి ఆరోగ్యం ఉన్నది అనే ఒక కృతజ్ఞత, smiling meditation, waking up meditation, నాకు ఈరోజు నేను లేవగలిగాను, హెల్దీగా ఉన్నాను అంటే అది కూడా ఒక కృతజ్ఞతా భావంతో చేస్తే అది కూడా ఒక meditation అనేసి ఈ బుక్లో చెప్తున్నారు.
ఇలా చాలా చిన్న చిన్న టాపిక్స్ అయితే ఉన్నాయి. కానీ meditation అన్నది చాలా పెద్ద టాపిక్ అండి, చాలా పెద్ద సబ్జెక్ట్ అది, టాపిక్ కూడా కాదు. దాని గురించి నేను ఇంకా వచ్చే వీడియోస్లోని అన్నీ చెప్తాను. యోగా గురించి, meditation గురించి, వెల్ బీయింగ్ గురించి, స్పిరిచువాలిటీ గురించి, అన్నిటి గురించి మాట్లాడతాను ఒక్కొక్క వీడియోలో అలాగా. ఇంకా దీంట్లోనైతే ఇంకా చక్రాస్ గురించి కూడా ఒక ఇంట్రొడక్షన్ లాగా ఇచ్చారు. చక్రాస్ కూడా ఒక చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. దాంట్లో కూడా ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. అంటే మన శరీరంలోని ఏడు చక్రాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. దాని గురించి కూడా నేను డీటెయిల్డ్గా వీడియోస్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అది. అది తెలుసుకుంటే బాగుంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. ఇంకా దీంట్లోని ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే బ్రీతింగ్ ఎలాగా, ఫోకస్ ఆన్ అవేర్నెస్, బ్రీతింగ్ ఎలా చేయాలి ఏంటి, ఆ టెక్నిక్స్ ఏంటి, అవి కూడా చిన్న ఇంట్రొడక్షన్ లాగా. ఎందుకంటే చిన్న బుక్ కదా, పెద్దగా డీటెయిల్డ్గా ఇవ్వలేదు, బట్ ఇంట్రొడక్షన్ లాగా ఇచ్చారు. కానీ ఆ బ్రీతింగ్ టెక్నిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి ప్రాణాయామం అంటారు అంటాం కదా యోగాలో, ఆ ప్రాణాయామం గురించి కూడా చెప్తాను డీటెయిల్డ్గా. ఒక్కొక్క వీడియో చేసి అంటే కేటగిరీస్లోని వీడియోస్ చేసి చెప్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇది అయితే ఊరికే అంటే ఈ బుక్ కొన్నాను అనేసి చేసా వీడియో, కానీ ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి. మీరు ఏది యూట్యూబ్లోని ఏదో అంటే టైంపాస్కి చూస్తున్నామని అంటే చూస్తున్నామని కాకుండా ఏదో ఒక చిన్న వాల్యూ అయినా ఉండేటట్టు వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. అంటే మీరు చూస్తే నాకు సరే ఈ విషయం తెలుసుకున్నా, ఏదో ఒక చిన్న విషయం తెలిసింది నాకు ఈరోజు అని మీకు అనిపించాలి. అలాగా లేకపోతే ఏదైనా విషయం తెలియలేదు, సరే ఆ వీడియోలో ఏమీ లేదనుకోండి, కనీసం ఒక పదమైనా మీరు కొత్తగా నేర్చుకునేటట్టు ట్రై చేస్తాను నేను నా వీడియోస్లో చేయడానికి. ఇంకా ఏదీ లేదంటే కనీసం చూసినంతసేపు మీకు ప్రశాంతంగా అనిపించేటట్టు అయినా ఉండేటట్టు చూసుకుంటాను యూట్యూబ్ వీడియోస్లో. ఇంకా షార్ట్స్లో అయితే ఏదైనా అంటే అంత డీప్గా ఆలోచించను, సీరియస్గా ఏం చేయను, ఏదో ఫన్ కోసం సరదా కోసం చేస్తుంటా షార్ట్స్లో వీడియోస్. కానీ లాంగ్ వీడియోస్ మాత్రం ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోసే చేస్తాను అని అనుకుంటున్నా నేను. సరే చూద్దాం. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా thank you.